వారాహి సమేత అథర్వణ భద్రకాళి ప్రత్యంగిరా పరమేశ్వరి పీఠం కదిరి నుంచి వస్తున్నటువంటి ఈ యొక్క వీడియోని ప్రజలందరూ కూడా, భక్తాదులందరూ కూడా, సాధకులందరూ కూడా ఆదరించి ఈ యొక్క వీడియోని మీ తోటి వారికి కూడా షేర్ చేసి లైక్ చేయడం ద్వారా వారి యొక్క జీవితాలలో ఆనందములను, వారి యొక్క జీవితాలలో వెలుగులను కూడా ప్రసాదించినటువంటి పుణ్యం అనేటువంటిది మీకు కలుగుతుంది. కాబట్టి ఆ యొక్క పుణ్యఫలంలో మీ యొక్క కర్మ అనేటువంటిది కూడా తొలగుతుందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈరోజు మనం విషయంలోకి మాట్లాడుకుంటే, దశమహావిద్యా దేవతలైనటువంటి కాళీ అమ్మవారి దగ్గర నుంచి కమలాత్మిక అమ్మవారి వరకు ఉన్నటువంటి పది మంది విద్యా దేవతలను, మహావిద్యా దేవతలను అందరినీ కూడా దాదాపుగా వందకు వంద శాతము అమ్మవారి యొక్క హవనం కావచ్చు, జపము కావచ్చు, తర్పణము కావచ్చు, మార్జనము కావచ్చు, సంతర్పణ కావచ్చు, ఈ విధములైనటువంటి ఒక పురస్సరణ చేసేటువంటి క్రియాధికత్వములలో అమ్మవారిని వామాచార పద్ధతిలోనే ఎక్కువగా కొలవడం జరుగుతూ ఉంటుంది. అసలు వామాచారం అంటే ఏమిటి గురువు గారు అని అంటే, వామాచారము అని అనగా ఇంగ్లీష్లో లెఫ్ట్ హ్యాండ్ పాత్ అని, తెలుగులో వామాచారం అనేటువంటి మాటతో సంస్కృతంలో సంబోధన చేయడం జరుగుతూ ఉంటుంది. వామాచారంలో మిక్కిలిగా ముఖ్యమైనటువంటి పాత్ర పోషించేటువంటి ద్రవ్యాలు ఏమిరా అని అంటే ఐదు రకాలైనటువంటి ద్రవ్యాలు ఉంటాయి. వీటినే పంచమకారములు అని అంటారు. ఎందుకు రానంటే మ అన్నటువంటి అక్షరముతోనే ఈ ఐదు ద్రవ్యాలు కూడా ప్రారంభమవుతాయి కాబట్టి వీటిని పంచమకారాలు అనగా ఐదు ద్రవ్యాలు మకారముతో ప్రారంభమవుతున్నాయి. ఇది గుర్తుపెట్టుకోండి. మొట్టమొదటిది మాంసము, రెండవది మత్స్యము, మూడవది ముద్ర, నాలుగవది మద్యము, దీనినే తిరస్కరణి అనేటువంటి పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు. ఐదవది మైథునం. ఈ ఐదు రకాలైనటువంటి పంచమకారములను వాడి ఈ మహావిద్యా దేవతలను, అదేవిధంగా తీవ్ర దేవతలను అతి శీఘ్రముగా సిద్ధి చేసుకోవాలి, అతి శీఘ్రముగా ఆ విద్యలో ప్రావీణ్యత సాధించాలన్నటువంటి సాధకుడు మనస వాచ కర్మన కఠినమైనటువంటి నియమ నిబంధనలను పాటించి అమ్మవారిని ఉపాసన చేయడం వల్ల మహాతల్లుల యొక్క ఆశీస్సులు, అనుగ్రహం అనేటువంటిది మిక్కిలి శీఘ్రంగా కలుగుతుంది. కాబట్టి వామాచారంలో ఉన్నటువంటి ఏ విధమైనటువంటి హవిస్సు, ఏ విధమైనటువంటి క్రియలు అనేటువంటివి ఏ విధంగా చేయాలనేటివి ముందు ముందుగా ఇంకా తెలియజేయడం జరుగుతూ ఉంటుంది.